విద్యార్థినులకు తెలియజేసిన జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ మంగళవారం కలెక్టర్ రఘునాథపల్లి మండలం కిలా షాపూర్లో ఉన్న కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాన్ని నిర్వహణ తీరును పరిశీలించేందుకు మండల అధికారులతో కలిసి సందర్శించారు. ముందుగా స్టోర్ రూమ్ ను సందర్శించి నిల్వ చేసిన కోడిగుడ్లను, కందిపప్పు వంటి సామాగ్రితో పాటు కూరగాయలను పరిశీలించారు. వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలని నిర్వాహకులకు కలెక్టర్ ఆదేశించారు.
అంటే టూ టైమ్స్ అట్లా చేస్తారు.
Two times. Morning ఎన్నింటికి చేస్తున్నారు?
మార్నింగ్ అందరూ క్లాస్కి వచ్చాక చేస్తారు, మళ్ళీ సాయంత్రం చేస్తారు.
నీట్గా ఉన్నాయా మీరు వాడే టైంకి?
నీట్గా ఉంది.
ఓకే. స్పోర్ట్స్ పీరియడ్ ఎన్నింటికి?
Four thirty sir.
Four thirty నుంచి
Six six thirty వరకు.
Two hours. Four thirty to six thirty sports. ఏం ఆడతారు ఎక్కువ?
ఖోఖో, కబడ్డీ, వాలీబాల్.
మ్మ్. మరి అన్నీ ఉన్నాయా ఎక్విప్మెంట్?
ఉన్నాయి సార్.
వాలీబాల్ ఉన్నాయా? వాలీబాల్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఓకే. మీరేది ఆడతారు?
కబడ్డీ.
కబడ్డీ ఆడతారు. మీరు last?
Kho kho sir.
Kho kho,
Kabaddi sir.
Kabaddi ఆడతారు.
క్రికెట్ ఆడతాం సార్.
క్రికెటా? ఎక్కడ?
Cricket
okay. ఎంతమంది ఆడతారు నీతో పాటు క్రికెట్?
సిక్స్ అట్లా ఆడతాం.
Six members. Six members cricket, six members kabaddi, six members kho kho అలా ఆడతారా? అందరు మీరు మీరే టీం వేసుకుని ఆడుకుంటారు. ఓకే. మరి అన్ని ఐటమ్స్ ఉన్నాయా? బ్యాట్ బాల్ అన్నీ ఉన్నాయి, వికెట్స్ అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఓకే. ఎప్పుడు కొత్తగా ఇచ్చాయా?
Yes sir.
Okay. ఇప్పుడు ఆర్ఓ వాటర్ వాటర్ ఎక్కడి నుంచి తాగుతున్నారు? వాటర్ ఎక్కడ తెస్తారు?
ఫిల్టర్ వాటర్ ఉన్నాయి.
Filter water. Water ఏమైనా పురుగులు ఏమైనా ఉన్నాయా?
No sir.
రైస్లో పురుగులు ఉన్నాయా?
No sir.
Rice తెల్లగా ఏమైనా రాళ్ళు ఉన్నాయా?
No sir.
ఎవరు మెస్ కమిటీ ఎవరు ఈ క్లాస్ నుంచి? Food committee, food tasting ఏం చెక్ చేస్తారు రోజు?
Nanditha Nanditha. రోజు రైస్ ఎట్లుంది, కూర ఎట్లుంది, మరి పప్పు చారు అన్నీ ఎట్లున్నాయి, బాగా ఎగ్స్ ఎట్లున్నాయి అన్నీ చెక్ చేస్తాం.
ఉమ్. అందరికి సరిపోయినట్టు పెడుతున్నారా? చే చేతులు కడుక్కుంటున్నారా పిల్లలు తినే ముందు? ఆ ప్లేట్స్ కడుక్కుంటున్నారా?
కడుక్కుంటాం.
డ్రింకింగ్ వాటర్ కూడా ప్రాపర్గా ఉందా అన్నీ చెక్ చేస్తున్నారు.
ఎస్.
ఓకే. మరి లాస్ట్ మొన్న సండే చికెన్ సరిపోలేదని కంప్లైంట్ ఉంది,
ఆ రోజు వచ్చిన రోజు నేను సార్
మీరు లేరా? ఓకే.
వేరే వాళ్ళు పెట్టేసారు ఆ రోజు.
అచ్చా అచ్చా ఓకే. సో మంచిగా కమిటీ.